అట్లా శక్తికి ఆవిడ నిదర్శనంగా నిలుస్తారు శ్రీమతి పర్సన్. రాష్ట్రానికే మొత్తం పెద్ద ఆవిడ. గూడూరు ఉమాబాల గారికి స్వాగతం, హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాము. శ్రీనివాస్ గారికి సిహెచ్ సుబ్బలక్ష్మి గారు. దయచేసి అందరూ అక్కడే కూర్చోవాలి, దయచేసి గమనించండి. సత్యనారాయణ రాజు గారు ఎంపీపీ గారు. తర్వాత వందే మాతరం, వందే మాతరం ప్రార్థనా గీతం.
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం, వందే కుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషతరం, వందే మాతరం.
ఎక్కడున్న నేలపైకి దించుదాం,
పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
ఒక్కసారి గట్టిగా చెప్పండి, మహిళా విజయం ఇది, మహిళల శక్తి. మరి మహిళల శక్తికి సంబంధించి కాబట్టి
పార్టీకి కమిట్మెంట్గా ఏ పదవి లేకపోయినా పార్టీకి వెనకాల ఉండి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా పార్టీకి అండగా ఉన్నారు. మరి ఈరోజు నరసాపురం పార్లమెంట్కి నరసాపురం పార్లమెంట్ వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా ఒక మహిళ ఎంపీకి పోటీ చేయలేదు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద ఉన్న అభిమానంతో మరి మొట్టమొదటిసారిగా ఈమెని నర్సాపూర్ పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా ఎన్నిక చేసి మన దగ్గర మనకి పంపించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆవిడ నెగ్గించగలిగితే ఫ్యూచర్లో మళ్ళీ ఇంకో మహిళకు కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంది. లేని పద్ధతిలో మళ్ళీ మగవాళ్ళే ఎంపీలు అవుతారు. కాబట్టి ఈ మహిళను నెగ్గించవలసిన బాధ్యత మీ మహిళల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎవరైతే చిత్తశుద్ధితో పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళందరినీ గుర్తించి అందరికీ తగిన స్థానం ఇచ్చి అందరినీ పైకి తీసుకొచ్చే మంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఈవిడే ఎప్పుడు కూడా ఎంపీ టికెట్ కోసం ట్రై చేయలేదు.
ఒక వారం రోజుల క్రితం ఎక్కడో కనిపిస్తే, ఏమో అందరూ ఎంపీకి ట్రై చేస్తున్నారు, మీరు కూడా ట్రై చేయొచ్చు కదా అంటే, మేము ఎక్కడ ట్రై చేస్తామండి, మాకెవరు ఇస్తారు అన్నట్టుగా మాట్లాడారు ఆవిడ. ఆవిడ ఊహించినట్టుగా ఆవిడ తెలియకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ సేవలను గుర్తించి మరి ఎంపీగా పంపించారు. కాబట్టి ముఖ్యంగా మహిళలు మీరే ఎంపీ క్యాండిడేట్గా భావించి ఎవరికాళ్ళు పనిచేసి ఆవిడని మంచి మెజార్టీతో నెగ్గిస్తారని కోరుకుంటూ మరి ఆవిడని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా పీవీఎల్ గారు నా గురించి చెప్పారమ్మా. నా పేరు గూడూరి ఉమాబాల, నేను భీమవరంలో ఉంటాను. రాజకీయం అనేది మరి ఒక పిచ్చమ్మ. ముందుగా చెప్పినట్టు నేను ఎక్కువసేపు కాకుండా మెయిన్ విషయాలు చెప్తాను. పివిఎల్ నరసింహరాజు గారు ఆయనకున్న ఆస్తితోనూ ఆయనకున్న వ్యాపారాలతోనూ హ్యాపీగా బతకొచ్చు. రోజు ఎండలో పడి ఇలా తిరిగి ప్రజలకు ఏదో చేద్దామన్న ఒక ఆకాంక్ష ఉన్న వ్యక్తులు వారి కోసం వారు కాకుండా ప్రజలకు ఏదో చేయాలని జీవిస్తారు. అలా కోరుకున్న వాళ్ళందరూ మేము ఏదో చేయాలని కోరుకున్న వాళ్ళం. మాకు ఏం వస్తుందో తెలీదు, పార్టీలు ఏమి ఇస్తాయో తెలీదు, కానీ రాజకీయంలో తిరుగుతూ ఉంటాం. మరి ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత స్థానం ఇస్తారని నేను ఏ రోజు ఊహించలేదు, నేను కోరుకోలేదు. నేను ఎప్పుడూ పార్టీలో తిరిగి ఒక నామినేటెడ్ పదవిని గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకున్నాను తప్పించి, ఈ నరసాపురం పార్లమెంటు స్థానం అనేది గతంలో ఎప్పుడూ కూడా బాగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, అగ్రవర్ణాల వారికి, ఆర్థికంగా బాగా డబ్బున్న వాళ్ళకి ఇచ్చేవారు తప్పించి నాలాంటి ఒక మధ్యతరగతి వాళ్ళకి, మహిళకి ఇవ్వడం అన్నది మొట్టమొదటిసారి. ఇలాంటివన్నీ కూడా ఏ పార్టీలోనూ ఎవరి దగ్గర జరగదు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే జరుగుతుందన్నది మీరందరూ గమనించాలి. మరి ఈరోజు నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడం వలన ఆయన ఆలోచన ఏంటి అంటే, ఒక అగ్రవర్ణాలు, ఆర్థికంగా బలమైన వారు, పారిశ్రామికవేత్తలే కాకుండా సామాన్యులు కూడా ఒక ఎంపీగా నేను చేయగలను, వాళ్ళకి అధికారం ఇప్పించి వాళ్ళు అందరికీ అందుబాటులో ఉండేలా చేస్తానని మా మీద నమ్మకం ఉంచి నాకు ఈ పార్లమెంట్ స్థానాన్ని కేటాయించిన జగన్మోహన్ రెడ్డి గారికి సభాపూర్వకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన నమ్మకాన్ని నిజం చేయడంలో మీరందరూ కూడా నా వంతు కృషి చేసి మనకు వచ్చిన అవకాశాన్ని మహిళగా మీరంతా అండగా ఉండి నిలబెట్టాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నా.
నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామాల్లోనూ ఒక ఉత్సవంలాగా ఎందుకు ఏర్పాటు చేస్తున్నారన్నది దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మరి మహిళా సోదరులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కానివ్వండి, ఆయనతో పనిచేసే మా అందరి ఆలోచన కానివ్వండి, ఒకటే, స్త్రీలను గౌరవించుకోవాలి, ఆడవారిని అందలం ఎక్కించాలి, మహిళలను మహారాణులు చేయాలన్న ఆలోచనతోటి అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కూడా పనిచేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఆయన 2018-17లో మరి ఎలక్షన్ ముందు ఆయన పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు తీసుకొస్తానని చెప్పేసి ఒక రూపకల్పన చేయటం, ఆ సంక్షేమ పథకాలు కూడా కేవలం మరి నాలుగే నాలుగు అంశాలని ఆయన తీసుకుని, ఒకటి విద్య, రెండు వైద్యం, మూడు వ్యవసాయం, నాలుగు సంక్షేమం. ఈ నాలుగు అంశాలని తీసుకుని ఈరోజు ఈ 57 నెలల్లో ఆయన పరిపాలన ఏ విధంగా చేశాడన్నది దయచేసి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి.
కోసం మీరు రెండు బట్టలు కూడా ఉమాబాల గారికి ఒక బట్టను, పివి నరసింహ ఒక బట్టను నొక్కి అత్యధిక మెజార్టీతో
పెద్దలు గౌరవనీయులు పివి నరసింహరాజు గారికి, అలాగే శ్రీలక్ష్మి గారికి, అలాగే కౌరు శ్రీనివాస్ గారికి, మనకు పాలకవర్గ ఎంపీపీ గారు చంటాజ్ గారికి, ఇక్కడ చేరి వచ్చిన ప్రతి డ్వాక్రా మహిళలందరికీ, కార్యకర్తలకు, పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఇంత చక్కటి పండుగ వాతావరణంలో, ఒక సంక్రాంతి, ఒక రంజాన్, ఒక క్రిస్మస్ లాంటి వాతావరణంలో ఇటువంటి చక్కని వ్యవస్థ ఉండదు. మరలా మనం పెన్షన్ కోసం వాళ్ళ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా, ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా, ఒక రేషన్ కార్డు అయినా, ఒక పైపు కనెక్షన్ అయినా పంచాయతీ చుట్టూ తిరగవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్
సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు పివిఎల్ నరసింహరాజు గారికి, అలాగే మరో ముఖ్య అతిథి యంగ్ డైనమిక్ లీడర్ మరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మరి శాసన మండలి సభ్యులు కౌరు శ్రీనివాస్ గారికి, అలాగే అందరికీ ఉత్సాహం నింపుతున్న మరి పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారికి, అలాగే మరో పార్లమెంట్ సభ్యులు సోదరి సమానులు శ్రీమతి గూడూరి ఉమాబాల గారికి, పోలీసులకి, పాత్రికేయులకి, పోలీసు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి గతంలో పివిఎల్ నరసింహరాజు గారు స్వల్ప తేడాతో ఓడిపోయారు. మరి 3 సార్లు మనకి అవకాశం ఇచ్చారు. అలాగే వేటుకూరి శివరాజు గారు 2 సార్లు అవకాశం ఇచ్చారు. మా మహిళలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మా గతంలో ఆర్థికంగా ఎంతో నష్టపోయారు.